అక్కడ మట్టితో యుద్ధం జరుగుతోంది. నీటి నిలువ కోసం భూమి పొరల్లో పోరాటం సాగుతోంది. అది ఎక్కడో కాదు, నది దిగువ భాగాన రణగొణ ధ్వనులతో మారుమ్రోగుతోంది. నిజానికి అరుదైన ఇంజనీరింగ్ క్రతువు సాగుతోంది. అందులో దేశీయ ఇంజనీర్లే కాకుండా అంతర్జాతీయ నిపుణులు తలమునకలయ్యారు. నదీ ప్రవాహ నీటికి అడ్డుకట్ట వెయ్యటం సాగునీటి ప్రాజెక్టుల్లో సహజం. కానీ ఇక్కడ మాత్రం నది దిగువన మట్టి పొరల్లో నీటికి కూడా అడ్డుకట్ట వెయ్యాలి. సాధారణంగా నదీ ప్రవాహానికి సమాంతరంగా భూమి పొరల్లో నీటి ఊట ఉండడం సహజం. అందుకే భూమి పొరల్లో నీరు ప్రవహించడానికి అవకాశం లేని ప్రాంతాలను ప్రాజెక్టుల నిర్మాణానికి సాధారణంగా ఎంపిక చేస్తారు. అయితే అక్కడ పరిస్థితి భిన్నమైనది. నదీ ప్రవాహానికి దాదాపు సమాంతరంగా భూమి పొరల్లోనూ నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అందుకు కారణం అక్కడ నేల స్వభావం అటువంటిది. రాతి పొరల బదులు ఇసుక, బంకమట్టి నేల అటు వెడల్పుగాను ఇటు దిగువన లోతుగాను ఉండటమే. దాని ఫలితమే నీటి ఊట నిరంతరం వందల మీటర్ల దిగువన ప్రవహిస్తూ ఉంటుంది. అటువంటి ప్రాంతంలో నీటిని నిల్వ చేసే ప్రాజెక్టులు నిర్మిస్తే వరదలు వచ్చినప్పుడు ఆ ప్రాజెక్టు తట్టుకోలేదు. అందుకు ప్రత్యామ్నాయంగా భూమిని పటిష్టపరిచి ప్రాజెక్టును నిర్మించాలి. అందుకే అక్కడ మట్టితో యుద్ధం జరుగుతోంది. మట్టిని పటిష్టపరిచి ప్రాజెక్టు సుస్థిరంగా 10 కాలాల పాటు ఉండే విధంగా చూడడమే ఇంజనీరింగ్ నైపుణ్యం. అదే పోలవరం ప్రాజెక్ట్. అందుకే దీనిని అరుదైన ప్రాజెక్టుగా అభివర్ణిస్తున్నారు. సాంకేతికంగా క్లిష్టమైన నిర్మాణాలతో దేశంలోనే అరుదైన ప్రాజెక్టుగా గుర్తింపు పొందింది. భూమి పొరల్లో ఏం జరుగుతుందో చూసే ముందు అక్కడ ఆ పరిస్థితి ఎందుకు ఉందో తెలుసుకోవాలి. గోదావరి నదిపై నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు కోసం దశాబ్దాల అధ్యయనం తరువాత ఎంపిక చేసిన ప్రాంతంలో భూమి దిగువన ఇసుక పొరలు వందల మీటర్ల దిగువకు ఉన్నాయి. అందువల్లనే ప్రాజెక్టుల్లో కీలకమైన స్పిల్ ప్రాంతాన్ని ఏ ప్రాజెక్టులోనూ లేని విధంగా నదీ గర్భంలో కాకుండా పూర్తిగా కుడివైపునకు మళ్లించి నిర్మించారు. సమస్యల్లా నదీ గర్భంలోనే ఉంది. ఆ ప్రాంతంలో ఈసీఆర్ఎఫ్ నిర్మించాలి. ఇందుకోసం గతంలో నిర్మాణంలో ఉన్న డయాఫ్రమ్ వాల్ 2019లో వచ్చిన వరదల కారణంగా అప్పటికే నిర్మాణంలో ఉన్న డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఈ అనుభవంతో పాటు దేశంలోని వివిధ ప్రాజెక్టుల్లో వరదల కారణంగా జరిగిన నష్టాలను దృష్టిలో ఉంచుకుని పోలవరం ప్రాజెక్టులో పునాదులను పటిష్టంగా నిర్మించాలని నిర్ణయించారు. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర జల మంత్రిత్వ శాఖే కేంద్రం ఆధీనంలో పీపీఏ కలిపి అంతర్జాతీయ ఇంజనీరింగ్ నిపుణులతో అధ్యయనం చేయించాయి. వారి వివిధ అనుభవాలను పరిశీలించిన తరువాత డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని ప్లాస్టిక్ కాంక్రీట్ ప్రతిపాదించారు. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో విదేశీ ఇంజనీరింగ్ నిపుణుల పర్యవేక్షణలో మెగా ఇంజనీరింగ్తో పాటు బావర్ ఇంజనీరింగ్ సంస్థ పనులు చేపట్టాయి. నది మధ్య భాగంలో గ్యాప్ 2 ECRFను 2454 మీటర్ల పొడవున చేపట్టారు. ఈ నిర్మాణం వల్ల వెనుకకు అంటే దాదాపు భద్రాచలం వరకు 150 కిలోమీటర్ల మేర విస్తరించిన కనీసం 175 టీఎంసీలు, గరిష్టంగా 194 టీఎంసీల నీటిని నిలువను తట్టుకోగలగాలి. అదే సమయంలో వరదలు వచ్చినప్పుడు గరిష్టంగా 36 లక్షల క్యూసెక్కుల నుంచి అనుకోని పరిస్థితుల్లో అత్యధికంగా 50 లక్షల క్యూసెక్కుల వరదను తట్టుకోవాలి. నీటి మట్టం కూడా 32 మీటర్ల పైనే ఉంటుంది. ఈ జలాశయానికి 3,07,000 కిలోమీటర్ల పరివాహక ప్రాంతం ఉందంటే వర్షాకాలం ఎంత నీటి ఉధృతి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అందుకే డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి అంత ప్రాధాన్యత ఉంది. సాధారణంగా కాంక్రీటు నిర్మాణం సహజం, కానీ ఇక్కడ ప్లాస్టిక్ కాంక్రీట్తో డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తున్నారు. ఇది అరుదైన నిర్మాణం. ఇది ప్రత్యేకమైన రసాయన మిశ్రమాన్ని సిమెంట్ స్లర్రీతో నిర్మిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా యుద్ధం లాంటి జలయజ్ఞం నిరంతరం ఇంజనీర్ల పర్యవేక్షణలో జరుగుతోంది. అక్కడి యంత్రాల రణగుణ ధ్వనులతో ఆ ప్రాంతం మారుమ్రోగుతోంది. ఇంజనీర్లు, కార్మికులు, వాహనాలు, ముఖ్యంగా ప్లాస్టిక్ కాంక్రీట్ తీసుకొచ్చే రెడీ మిక్సర్ యంత్ర వాహనాలు, ట్రెంచ్ కట్టర్లు, జేసీబీలు తదితర యంత్రాలు వినియోగిస్తున్నారు. రాత్రింబవళ్లు అక్కడ నిజమైన జలయజ్ఞం దృశ్యాలను కళ్లకు విందు చేస్తున్నాయి. అదే సమయంలో ప్లాస్టిక్ స్లర్రీ తయారీకి ప్లాంట్ను బావర్ ఏర్పాటు చేసింది. పనుల నాణ్యతను పరిశీలించి పర్యవేక్షించడానికి ల్యాబ్ను ఏర్పాటు చేశారు. పని జరుగుతున్న తీరును 3D పద్ధతిలోనూ అధ్యయనం చేస్తున్నారు. ఈ విధంగా పనులు జరుగుతూ ఉండడం మరే సాగునీటి ప్రాజెక్టులోనూ మనం చూసి ఉండం. ఇదే తొలిసారి. ఈ నిర్మాణంలో 67,000 చదరపు మీటర్ల కాంక్రీటు వాల్ను గరిష్టంగా 130 మీటర్ల లోతు వరకు నిర్మిస్తున్నారు. 2025 సెప్టెంబర్ నెలాఖరు నాటికి 37,000 చదరపు మీటర్లకు పైగా నిర్మించారు. దాదాపు మరో 30,000 చదరపు మీటర్లు నిర్మించాలి. అక్టోబర్ నెలలో 6,600 చదరపు మీటర్లు నిర్మించాలని పనులు యుద్ధ ప్రాతిపదికన సాగుతున్నాయి. కాంక్రీటు డీవాల్ నిర్మాణం పూర్తయితే ఎర్త్ కమ్ రాక్ ఫిల్ అంటే ECRF నిర్మాణం ప్రారంభం అవుతుంది. ఈ పనిని పూర్తిగా MEIL నిర్మిస్తోంది.